హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు దాకా వచ్చేసి ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం గురించి మీలో చాలా మంది ఆసక్తిగా ఎదురైతే చూశారు కదా. ఎందుకంటే 4016 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి ఇస్తా అని చెప్పారు. ఇంకా ఏకంగా వచ్చేసి వికలాంగుల సోదరులకైతే 6,000 రూపాయలు చొప్పున డబ్బులు విడుదల చేస్తా అని చెప్పి ఇప్పటికే 2 సంవత్సరాలు అయితే అవుతుంది కదా. సో మరి హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అలాగే మొన్న జరిగిన ఏదైతే హైదరాబాద్ నగరంలో వచ్చేసి కాంగ్రెస్ అయితే గెలిచింది కదా. సో దాంట్లో కూడా మనకైతే కొన్ని పథకాల గురించి కూడా మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో మాట్లాడడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, ఏ విధంగా మన ఆశ్రయ చేయూత పథకం సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం గురించి మీలో చాలా మంది ఆసక్తిగా 2 సంవత్సరాల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో మీకు 2,000 రూపాయలు అలాగే 3,000 రూపాయలు, అదే మాత్రంగా డబ్బులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ఇస్తుంది. మీలో చాలా మందికి ఇప్పటికే కోపంతో అయితే ఉన్నారు. అలాగే కొన్ని చోట్ల కూడా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వలేదని కలెక్టర్ ఆఫీస్ దగ్గర అలాగే ఎమ్మెల్యే ఆఫీస్ దగ్గర మీరైతే ధర్నాలు కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో చాలా వరకు చేయడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏమంటున్నారంటే ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అనేది సిద్ధమైతే అవుతుంది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నట్టు ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఏ మాత్రం మన ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి వాటి గురించి మీకు అయితే చెప్పాలి. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏదైతే నెల అయితే నడుస్తుందో ఈ నెల నవంబర్ నుంచి వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎవరైతే ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వాళ్ళకి 4,000 అలాగే 6,016 రూపాయలు అయితే ఉన్నాయి కదా. ఆ డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పారు. అలాగే మీలో ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అప్లై అయితే చేసుకోండి. ఈ నెల నుంచి మీరు డబ్బులు పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే వెళ్ళి లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.